అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు రిపబ్లిక్ డే కానుకగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి 4000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకు మరొకసారి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే pm kisan Samman Nidhi పథకం ద్వారా రైతులకైతే మనకు డబ్బులు జమ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా రైతులకైతే మనకు గతంలో ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే వారి బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ లేని కారణంగా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు మనకు డబ్బులు అయితే జమ చేస్తూ వస్తున్నారండి. pm kisanకి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు 16వ విడతకు సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. రిపబ్లిక్ డే కానుక మనకు కీలక ప్రకటన అయితే రాబోతోంది. ఇక రైతులందరూ కూడా వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయని రైతులు ఈ విషయాన్ని గమనించాలని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. అలాగే ఏపీలో ఉన్న ప్రతి రైతు కూడా వారు వేసినటువంటి పంటను రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా వారు నమోదు చేయించుకోవాలని, ఇలా నమోదు చేసుకుంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల మీకు పంట నష్టపరిహారం నష్టం జరిగినప్పుడు ఆ నష్టపరిహారాన్ని ప్రభుత్వం ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుందని ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించి ఈకేవైసీ మరియు పంట నష్టాన్ని అయితే నమోదు చేయించుకోవాలని చెప్పడం జరిగింది. ఇక ఏదైతే పెండింగ్ డబ్బులు ఉందో pm kisanకి సంబంధించి ఆ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. అలాగే పెండింగ్ డబ్బులతో పాటు 16వ విడత కూడా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా డబ్బులు జమ చేయనున్నట్లు కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.